రిజర్వేషన్ల రద్దు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమని, దానిని బీజేపీ అమలు చేస్తోందని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ ఆరోపించారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా బీడీ కార్మికుల సదస్సుకు హాజరైన షబ్బీర్ అలీ బీజేపీపై మండిపడ్డారు. చేసిన అభివృద్ధి చెప్పకుండా బీజేపీ నేతలు మతాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఆ పార్టీ చూస్తోందని విమర్శించారు. మతం పేరుతో ఇంకెంతకాలం రాజకీయం చేస్తారని ఆయన ప్రశ్నించారు. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ రిజర్వేషన్లు తొలగించాలని బీజేపీ కుట్రలు చేస్తోందని, ఆ కుట్రను బయటపెట్టినందుకు సీఎం రేవంత్పై కేసులు పెట్టారని విమర్శించారు.
రిజర్వేషన్ విషయంలో ఇప్పటి నుంచే కాదు, ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ఉందో భారతదేశ స్వతంత్రం కంటే ముందు కూడా హిందూ మహాసభ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళ ఐడియాలజీ ఏముంది అంటే ఈ దేశంలో ధనవంతులు మరియు బ్రాహ్మణ్వాది వాళ్ళే ఉండాలా, దళితులు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇవంతా చిన్న కమ్యూనిటీ, ఆర్యన్వాది ఆర్యన్స్తో ఉన్న వాళ్ళకే ఇవ్వాలనేది ఇవాళ కొత్తది కాదు. దానికి రేవంత్ రెడ్డి గారు డాక్యుమెంట్తో సహా మీరు మీ రిజర్వేషన్స్ అప్పుడెప్పుడు చేసినారో ఈ రిజర్వేషన్ ఎత్తేస్తామని అది చూపిస్తే వాళ్ళు మంట మంటతోని ఇవాళ కేసులు పెడుతున్నారు. కానీ వాస్తవం వీళ్ళు ఏ రిజర్వేషన్ కాదు. ఇప్పుడు పేరుకి చెప్తున్నారు మేము ముస్లిం రిజర్వేషన్ చేస్తాం. ఏం ముస్లిం అంటే ఇండియన్స్ కారా? ముస్లిమ్స్ అంటే దేశాన్ని స్వతంత్రంలో పాల్గొనలేదా? రిజర్వ్